Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. ఇకపై ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు అంటూ మనకు ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. అయితే ఏ పథకానికి సంబంధించి డబ్బులు కట్టనవసరం లేదు, రైతులు ఏ పథకం ద్వారా లబ్ధి పొందబోతున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న పశుసంవర్ధక రంగంలో ఆధునిక సాంకేతికతను ఉపయోగించి రాష్ట్రంలో పాడి రైతుల ఆదాయం పెరిగేలాగా ఒక డాష్బోర్డ్ను మొదలుపెట్టింది. ఈ క్రమంలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పశువుల వైద్య సేవలను మరింతగా అందుబాటులోకి తీసుకొని వచ్చేందుకు చర్యలు చేపట్టింది. ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పశువుల షెడ్లకు పన్ను రద్దు చేయడం, అలాగే గడ్డి పెంపకానికి ఆర్థిక సాయం అందించడం వంటి పథకాలను రైతుల కోసం ప్రకటిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తుంది. రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా విజయవాడ నగరంలో జరిగిన Global Forum for Sustainable Transformation ఆధ్వర్యంలో జరిగిన పశుసంవర్ధక tech A I two point O సదస్సులో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న పాడి రైతుల ఆదాయం పెంచే ముఖ్య లక్ష్యంతో ఒక డాష్బోర్డ్ను ప్రారంభించారు. ఈ క్రమంలో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్మా పరిధిలోనికి అన్ని రకాల పశువైద్య సేవలను తీసుకువస్తామని తెలిపారు. అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే చట్టాలను సమీపించి అవసరం లేని చట్టాలను తొలగిస్తామని కూడా అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో పశువుల కోసం ఏర్పాటు చేసిన షెడ్లకు వెంటనే ఆస్తి మరియు ఇంటి పన్ను రద్దు చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మొబైల్ అంబులెన్స్ గురించి అధ్యయనం చేస్తున్నామని తెలిపారు. మొబైల్ అంబులెన్స్ ప్రభుత్వం చేయలేకపోతే వాటిని ప్రైవేటు రంగానికి అప్పగిస్తామని, రాష్ట్ర ప్రజలకు అవసరమైన సమయం వాటిని అందుబాటులో ఉంచేలాగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా వ్యవసాయానికి ఉపాధి హామీ పథకాన్ని కల్పించి గడ్డి పెంపకానికి అర ఎకరం వరకు డబ్బులను అందజేస్తామని తెలిపారు. రైతులకు పొదుపు సంఘాల ద్వారా గడ్డిని పెంచే సరఫరా చేస్తామని, ఏ విషయం గురించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కూడా మాట్లాడతానని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ప్రజలకు మాగుడు గడ్డిని అందుబాటులోకి ఉంచేలాగా చూస్తామని, అలాగే రాష్ట్రంలో చదువుకుంటున్న విద్యార్థులకు క్షేత్రస్థాయికి వెళ్ళి రైతులతో కలిసి విద్యార్థులు ప్రాజెక్టులు చేసేలాగా చేస్తామని ఆయన తెలిపారు. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి పశు వైద్య సేవలను మరింతగా అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే పశువులకి వేస్తున్నటువంటి షెడ్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క షెడ్లకు ఇంటి పన్నులు రద్దు చేస్తామని కూడా ఆయన తెలిపారు. అలాగే గడ్డి పెంపకానికి ఆర్థిక సాయం కూడా చేస్తామని రైతులకు హామీ అయితే ఇచ్చారు. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక మనకు దాదాపుగా ఈ యొక్క వ్యాపారాలు మరియు రైతులు ఎవరైతే ఉంటారో ఆ వ్యాపారులకి సంబంధించి ప్రతి సమస్యలకు కూడా ఆయన స్పందించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక పశు వైద్య సేవలను తొందరలోనే తీసుకువస్తామని ప్రజలకు హామీ కూడా ఇచ్చారు. అవసరం ఉన్న చట్టాలను ఉంచి అవసరం లేని చట్టాలను తీసివేస్తామని తెలిపారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మొబైల్ అంబులెన్స్ కూడా త్వరలోనే తీసుకువస్తామని, ఒకవేళ గవర్నమెంట్ అది చేయలేకపోతే ప్రైవేట్ వారికి అప్పగించే ప్రక్రియ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పశువులకు సంబంధించినటువంటి గడ్డి పెంపకాన్ని డ్వాక్రా మహిళల చేతికి అప్పగించి వారి ద్వారా సాగు చేయించి రైతులకు అందించే విధంగా ఆదాయం పెంచే లక్ష్యంతో మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో అదేవిధంగా వ్యవసాయానికి ఉపాధి హామీ పథకాన్ని కల్పించి గడ్డికి కూడా పెంపకాన్ని గడ్డి పెంపరా గడ్డి పెంపకానికి అర ఎకరం వరకు డబ్బులు అందజేస్తామని కూడా ఆయన తెలిపారు. సో మనకు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చండి. సో వాళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్న వారికి ఇది చాలా బలోపేతం చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Thank you.